హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? నిన్న వీడియోలో చెప్పాను కదండి, ఒక మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్ళానని చెప్పేసి. అయితే వాళ్ళు స్టార్టర్స్ ఏమేమి పెట్టారు అన్నీ చూపించాను కదా. ఈ రోజు వీడియోలో డిన్నర్లు ఏమేమి పెట్టారు అనేది చూపిస్తాను. అయితే ముందుగా మా గ్రూప్ సభ్యులు అందరూ కలిపి ఒక మంచి ఫోటో అయితే తీసేసుకున్నాం అనమాట. ఆ తర్వాత సెకండ్ ఫ్లోర్లోకి వెళ్తే ఎంట్రన్స్ విధంగా రకరకాల కిల్లీలు అయితే ఉన్నాయన్నమాట. నచ్చిన వాళ్ళకి నచ్చిన ఫ్లేవర్ అయితే తీసేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఒక లైన్ కడితే వాళ్ళ చేతిలో ఒక కంచం అయితే పెట్టారనమాట. ఈ కంచం చూడగా నాకు బ్రహ్మానందంగా డైలాగ్ అయితే గుర్తొచ్చింది. కంచం ఏంటి ఎంత ఉంది, ఫుడ్ ఏంటి అంత ఉంది అంటారు కదా. నిజంగా ఆ డైలాగ్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఎందుకంటే అంత పెద్ద కంచం, అందులో వాళ్ళైతే ఎన్ని రకాల ఫుడ్ పెట్టారంటే చికెను, మటను, అలాగే రొయ్యలు, చేపలు, గుడ్లు, ఇలాగ రకరకాల స్వీట్స్ అయితే రవ్వపూరి, రసమలై, ఇంకా సపోటా జ్యూస్, ఐస్ క్రీమ్స్ అయితే పిచ్చ ఫ్లేవర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నాన్ వెజ్ తిన్న వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ తిన్న వాళ్ళకి వెజ్. ఇవన్నీ చాలా మంది బయటకు వచ్చాక మాక్టైల్స్ అయితే రకరకాల ఫ్లేవర్స్ అనమాట. సో ఇవన్నీ చూసుకొని పెళ్లి కూతురు దగ్గరకు కూడా వెళ్ళేసి గ్రూప్ ఫోటో అయితే తీసేసుకొని మేము కూడా ఒక సింగిల్ ఫోటోలో ఒక రెండు అయితే తీసుకొని ఇంటికి అయితే బయలుదేరాం.